నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. ఇసుక దందాకు అడ్డుగా మారిందనేనా? మీ అందరికీ తెలుసు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం తనుగుల గ్రామ శివార్లోని మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాం రాత్రికి రాత్రికే ధ్వంసమైపోయింది. చెక్ డ్యాం కూలిపోవడంతో భారీగా వృధా ప్రవాహంలో కలిసిపోయిన పరిస్థితి. ఈ ఘటన వెనుక ఇసుక మాఫియా, అక్రమ రవాణా మాఫియాతోని రెండు చేతులు కలిపాయనే ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. చెక్ డ్యాం ధ్వంసం జరగడంతో గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇసుక దందాకు అడ్డుగా మారడంతోనే డ్యాంను ఉద్దేశపూర్వకంగా పేల్చారని ఆరోపణ ఒకవైపు. గతంలో కూడా జిల్లాలలో ఇలాంటి ఘటనలు జరిగాయని, కానీ ఇప్పటి వరకు చర్యలు ఎక్కడా తీసుకోవడం లేదన్న ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. కాంగ్రెస్ సహాయంలోనే చెక్ డ్యాంలు ధ్వంసం ఘటనపై ఇరిగేషన్ శాఖ అధికారులు జమ్మికుంట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా నమోదు చేశారు. ఫిర్యాదులో 90 మీటర్ల మేరకు చెక్ డ్యాం ధ్వంసమైందని, దాంతో దాదాపుగా 1000 ఎకరాల సాగుకు తీవ్ర నష్టం వాటిల్లిందని, డ్యాం అంచనా విలువ సుమారు 3 కోట్ల రూపాయలు ఉంటుందని చెప్పారు. మరి సమాచారం అందుకున్న వెంటనే జిల్లా కలెక్టర్ పరిమళ, దాంతోపాటు పోలీస్ కమిషనర్ గౌస్ నిపుణుల బృందంతో కలిసి సంఘటనా స్థలాన్ని పరిశీలించింది. అయితే కలెక్టర్ కొంత దూరం కాలినడకన వెళ్ళి పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. గ్రామస్తుల అనుమానం ప్రకారం గుర్తు తెలియని వ్యక్తులు జెల్టిన్ స్టిక్లతో చెక్ డ్యాంను పేల్చి ఉండవచ్చని అధికారులు ప్రాథమిక అంచనాకు వస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో చెక్ డ్యాంస్ల ధ్వంసం సాధారణంగా మారిపోయిందని, ఇటు మరోవైపు ఇసుక మాఫియా మరింత బలపడుతుందని రైతులు ఆరోపిస్తున్నారు. గతంలో పెద్దపల్లి జిల్లాలో జరిగిన ఇలాంటి ప్రయత్నాన్ని రైతులు అడ్డుకున్నప్పటికీ అప్పటి వరకు కూడా ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు విషయం అందరికీ గుర్తు చేస్తున్నాం. ఇసుక మాఫియాపై రైతులు ఆరోపణలు, కాంగ్రెస్ ప్రభుత్వంలో చెక్ డ్యాం కూల్చివేతలు పెరిగాయంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న తీరు, ఇటు తనుగుల చెక్ డ్యాం ధ్వంసం ఘటనపై స్థానిక రైతులు, గ్రామ పెద్దలు ఇంతమంది అసంతృప్తి చేస్తూ ఉంటే ప్రభుత్వ వర్షన్ ఏంటి? ఏమీ చెప్పట్లే. వారి అభిప్రాయ ప్రకారం రైతులు ఏమంటున్నారు? ఈ ప్రాంతంలో గత 6 నెలలుగా వరుసగా చెక్ డ్యాంలు లక్ష్యంగా మారడం యాదృచ్ఛికంగా కాదేమే అంటున్నారు. ఎందుకంటే తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఇసుక దందా నడవడానికి అనుకూల వాతావరణం ఏర్పడింది అంటున్నారు రైతులు. ఇసుక మాఫియా బలపడి చెక్ డ్యాంల ధ్వంసం అమితంగా పెరిగిందని చెప్తున్నారు. ప్రధానంగా జమ్మికుంట, ఓదేల ప్రాంతాలలో రైతులు పలుమార్లు ఫిర్యాదు చేసిరు. అధికారుల స్పందన లేదని అక్కడ రైతులు ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేసిరు. చెక్ డ్యాంలు కూలిపోవడం సహజం, జరగదు, ఇవన్నీ పద్ధతి ప్రకారం జరుగుతున్న పనులే అన్న.